Hi friends, వైఎస్ఆర్ విగ్రహాల ధ్వంసంపై చివరికి షర్మిల నోరు విప్పారు. షర్మిల ఈ విషయం గురించి గరమయ్యారట. ఏపీలో వైఎస్ఆర్ విగ్రహాలపై జరుగుతున్న దాడులపై కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పందించారు. అల్లరి మూకలు చేస్తున్న వికృత దాడులను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని చెప్పి చాలా ఆలస్యంగా తెలుసుకున్నట్టున్నారు. తెలుగు వాళ్ళ గుండెల్లో గూడు కట్టుకున్నటువంటి వైఎస్ఆర్ విశేష ప్రజాదరణ పొందిన నాయకులని చెప్పి షర్మిల కొనియాడారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా 2 సార్లు కొనసాగారని, మరి ఆయన అటువంటి విగ్రహాలని కొల్లగొట్టడం ఏంటని చెప్పి ఆమె ప్రశ్నిస్తున్నారు. తెలుగు ప్రజల హృదయాల్లో ఆయనది చెరపలేని ముద్ర అని చెప్పి, అదొక జ్ఞాపకం అని చెప్పి, అటువంటి నేతకు ఇటువంటి పనులు చేయటం ఏంటని చెప్పి ఆమె అసహనానికి గురవుతున్నారు. రాజకీయాలు ఆపాదించడం సరికాదంటున్నారు. గెలుపోటములు ఆసాదించడం తగదని, వైఎస్ఆర్ను అవమానించేలా ఉన్న ఇటువంటి హీనమైన చర్యలను బాధ్యులైన వారిని ప్రభుత్వం కఠినంగా తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ మధ్యనే మనం ఆంధ్రప్రదేశ్లో చూసాం, వైఎస్ఆర్ ప్రభుత్వం పోయింది, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం అయినా మరి వైఎస్ఆర్ విగ్రహాలను కొల్లగొట్టే వాళ్ళని గుర్తించి వాళ్ళని తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి బీరం టీవీ కూడా డిమాండ్ చేస్తుంది. ఇటువంటి పనులు ఎవరు చేసినా కూడా, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వారైనా, ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా, ఏ మతానికి సంబంధించిన వారైనా సరే, ఎవరైనా సరే ఇటువంటి విగ్రహాలను, మంచి ప్రజాదరణ పొందినటువంటి ఎటువంటి నాయకుల విగ్రహాలను కొల్లగొట్టకూడదని చెప్పి బీరం టీవీ కూడా డిమాండ్ చేస్తుంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.